మన శాసనసభ్యులు వారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఉపవాస సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నారు.
శ్యామ్
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, శ్యామ్ ముఖర్జీ.
వాళ్ళ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా బలిదాన్ దివస్గా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జీవితం అఖండ భారతావని కోసం అంకితం చేసిన మహానుభావుడు. ఖండిత భారతదేశంలో అఖండ భారతావని ఉండాలి, అఖండ భారతదేశం కోసం పరితపించిన మహోన్నతమైన వ్యక్తి. స్వాతంత్ర భారత సమరంలో తనదైన పాత్ర పోషించి వారు తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉండగా వారు ఆ ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అటువంటి నేపథ్యంలో వారు మంత్రిగా ఉన్నప్పటికీ కూడా వారి ఆశయ సాధన కోసం నిరంతరం పరితపిస్తూ ఆశయ సాధనే ధ్యేయంగా వారు ముందుకు వెళ్ళడం జరిగింది. మంత్రిగా బాధ్యతలు స్వీకరించి మంత్రిత్వ శాఖని సమర్థవంతంగా నిర్వహించడమే కాకుండా వారి ఆశయం అఖండ భారతం అని ఏదైతే దానికోసమే ప్రభుత్వంతో కూడా పోరాటం చేయడం జరిగింది. అటువంటి నేపథ్యంలో వారు ప్రభుత్వం చేస్తున్న వ్యవహారాలు అంటే జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వం చేస్తున్న విధానాల పట్ల అసంతృప్తి చెందడం, వారు మంత్రి పదవికి రాజీనామా చేసి ఉద్యమ బాట పట్టడం కూడా జరిగింది. వారు ఉద్యమ బాట పట్టిన తర్వాత ఈ రోజున అంటే జూన్ 23వ తేదీన ఏ విధంగా మరణించారనేది కూడా ఇవాళకి ఒక సంశయాత్మకంగానే ఉండిపోయిన పరిస్థితిని చూసాం.
అది ఈనాటికి చిక్కుముడిగానే ఉంది. అటువంటి మహానుభావుడిది ఈ పరంపదించిన రోజున బలిదాన్ దివస్గా ఇవాళ నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన కన్న కలలు ఆర్టికల్ 370 అయితే మిగిలినవైతే అవన్నింటినీ ఇవాళ నరేంద్ర modi గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం వారి కల సాకారం చేసింది. ఆ రోజు ఏదైతే జనసంఘను స్థాపించి ఆ జనసంఘ భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందడంతో భారతీయ జనతా పార్టీ పూర్వం జనసంఘ్, దీని వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు మనందరికీ అత్యంత ఆరాధ్య దైవం. వారి స్ఫూర్తిని స్మరించుకోవాలి. భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ ఏదైతే అఖండ భారతావని కోసం శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు పరితపించారో దాన్ని సాధించడంలో మనందరం నరేంద్ర modi గారికి సహకారం అందించాలి. ఇవాళ ఆ దిశగా నరేంద్ర modi గారు ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. అత్యద్భుతమైన విజయాలు ఇవాళ సాధించడం జరిగింది. ఇవాళ భారతదేశం ప్రపంచానికి ఒక విశ్వగురువుగా తయారైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అటు రక్షణ రంగంలో కానీ ఇటు ఆర్థిక రంగంలో కానీ మరి ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది మీ అందరూ చూస్తూ ఉన్నారు. మొన్నటి మన పాకిస్తాన్లో జరిగిన ఉగ్రవాదులపైన దాడి భారత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో మీరు అందరూ చూశారు. అదేవిధంగా ఇవాళ ఆర్థిక వ్యవస్థ నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఇవాళ భారతదేశం వెళ్ళనుకుంది అంటే అది నరేంద్ర modi గారి యొక్క నాయకత్వం పటిమ. ఆ రోజు సంస్థ వ్యవస్థాపకులు ఎవరైతే డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఉన్నారో వారి ఆశయ సాధన కోసం ఇవాళ ప్రధానమంత్రి గారు కృషి చేయడం జరుగుతుంది. వారందరికీ మనం అండగా నిలవాల్సిన అవసరం ఉంది. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి బలిదాన్ దివస్ సందర్భంగా వారికి సంపూర్ణమైన నివాళులు అర్పించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి సంతాపం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతూ ఉంది. అందరికీ నమస్కారం. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి కార్యక్రమాన్ని బలిదాన్ దినోత్సవంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఖండిత భారతదేశంలో అఖండ భారతావని కోసం కృషి చేసిన మహానుభావులు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. కేంద్ర మంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించి తన ఆశయ సాధన కోసం అఖండ భారతావని కోసం కలలు కన్న మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. వారి ఆలోచన విధానంతో ఆ రోజు జనసంఘ్ పార్టీని స్థాపించడం, ఆ జనసంఘ్ భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందడం, ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో అది ఒకప్పటి జనసంఘ్ అంటే భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులుగా డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీని కొనియాడడం జరుగుతుంది. వారు ఆనాడు ఏదైతే అఖండ భారతావని కోసం కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కావాలని పర్యటన మొదలుపెట్టారో ఆకస్మికంగా వారు మరణించడం జరిగింది. వారి మరణం ఈరోజు కూడా ఒక మిస్టరీగా ఉండటం, ఏ కారణంతో వారు మరణించారో తెలియకపోవడం, ఆ రోజుని బలిదాన దివస్గా భారతీయ జనతా పార్టీ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇవాళ anaparthi నియోజకవర్గంలో బూత్ స్థాయిలో, గ్రామ స్థాయిలో, అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉదయం రామవరం గ్రామంలో, ఇప్పుడు పందలపాక గ్రామంలో, అదేవిధంగా ఇప్పుడు కరకుదురు గ్రామంలో నేను హాజరవడం జరుగుతూ ఉంది. ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ ఆ మహనీయుడి బాటలో అందరూ అనుసరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.